అందరు నమస్కారం పెట్టుకోండి. వెన్నెముక నిటారుగా ఉంచి కళ్ళు మూసుకోవాలి. నేను ఓంకారం చెప్పేటప్పుడు నాతో పాటు మీరు కూడా 3 సార్లు ఓంకారం చెప్పాలి. యోగశాస్త్రంలో ఏం చెప్తారంటే, సద్గురువు చెంత ముమ్మారు ఓంకారాన్ని ఉచ్చరించడం ద్వారా 3 రాత్రులు 3 పవళ్ళు నిర్దిష్టమైన సమాధి స్థితిలో ధ్యానం చేసినటువంటి ఫలితాన్ని సాధకుడు పొందుతాడని నేను చదివాను, ఒక చోట విన్నాను. ఇప్పుడు నాతో పాటు మీరు ఓంకారం చెప్పడం ద్వారా నేను ఎంతోమంది సద్గురువులను ప్రతిరోజు ప్రాతస్మరణీయంగా వందనం చేస్తాను. తెల్లవారుజామున 3 గంటలకు అసంఖ్యాకమైన సద్గురు వరేణ్యులను నేను రోజు ధ్యానం చేస్తాను. వాళ్ళ యొక్క నామ మహిమ నా శరీరంలో ఉంది కాబట్టి నా సముఖంలో మీరు ఓంకారాన్ని ధ్వనింపజేస్తే, ఉచ్చరిస్తే ఆ సద్గురువుల యొక్క ఫలితం మీకు వస్తుందని ఈరోజు అందరం పరమ పవిత్రమైన అత్యంత శక్తివంతమైన వారాహిమాత దీక్షలో ఉన్నాం కాబట్టి ముక్తకంఠం చేత అందరం సమిష్టిగా నేను మీలలో ఒకడిగా, మీరు నాలో ఒకరిగా ఉండి ఓంకార ధ్యానం చేద్దాం. ఎప్పుడైనా సరే యోగా చేసేటప్పుడు, మెడిటేషన్ చేసేటప్పుడు, ధ్యానం చేసేటప్పుడు, ఓంకారాన్ని ఉచ్చరించేటప్పుడు వెన్నెముక నిటారుగా ఉంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. శరీరం స్వాతంత్రమైన హక్కును పొందుతుంది అన్నమాట. ఓంకారం జపించేటప్పుడు వెన్నెముక నిటారుగా ఉండడం అనేది దాని యొక్క ధర్మం. అది కొంచెం చూసుకోవాలి. స్వస్తి.
ఒక్కసారి అందరం వారాహి మాతకు జై కొడదాం. జై బోలో వారాహి మాతాకి జై, బోలో వారాహి మాతాకి జై, బోలో వారాహి మాతాకి. మనకు బయట అనగా సభ్య సమాజంలో వారాహి మాత గురించి అనేక అనేక కథలు, అనేక అనేక వీడియోలు, అనేక అనేక పుస్తకములు మనకు ప్రచురితమై ఉన్నాయి. చాలామంది వారి వారి యొక్క విద్యకు అనుగుణంగా వాళ్ళకు తెలిసిన విధిని అనుసరించి వారాహి మాత గురించి చెప్తూ ఉంటారు. బయట మీకు సోషల్ మీడియా మాధ్యమంగా ఎన్నో వీడియోలు ఉన్నాయి వారాహి మాత గురించి, ఆ తల్లి యొక్క ఆవిర్భావం గురించి, అమ్మవారు ఎప్పుడు అవతారం తీసుకున్నది, అమ్మవారు అవతారం తీసుకోవడానికి ఏ అవసరం పడింది అని ఎన్నో వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో. గ్రంథాల ఆధారితంగా మనం వారాహి మాతను పరిచయం చేసుకోవాల్సి వస్తే బ్రహ్మాండ పురాణంలో, మత్స్య పురాణంలో, స్కాంద పురాణంలో తదితర గ్రంథాల్లో కూడా అమ్మవారి ఉల్లేఖన ఉంది. ఇంకా కొన్ని గుప్త తంత్రాల్లో ఉంది. ఆ తంత్రశాస్త్రాల్లో అమ్మవారిని ఉగ్రదేవతగా, శక్తివంతురాలిగా, మహాశక్తివంతురాలుగా కీర్తించారు. అమ్మవారు ఎందుకు ఉద్భవించాల్సి వచ్చింది అన్న చిన్న మాటకు, ఆ మాటకు సరళమైన అర్థాన్ని మనం తెలుసుకోవాల్సి వస్తే, లలితా త్రిపుర సుందరి అమ్మవారు అందరికన్నా గొప్పది, పెద్దది, అధికురాలు, ఉన్నతిరాలు. ఆమె కన్నా మించింది ఈ జగతిలో వేరొకటి లేదు. అంత శక్తిమంతురాలు ఆ తల్లి ఉండగా ఈ వారాహిమాత అవతారం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అంటే, అమ్మకు చేతగాక ఈమెను తెచ్చిందా, లేకపోతే ఏ సందర్భంలో ఈమెను అమ్మవారు తన నుండి ప్రకటితం చేయాల్సి వచ్చింది అన్నది సందేహం. ఈమె ఒక్కతే ప్రకటితం కాలేదు వారాహిమాత. సప్తమాతృకలు 7 మంది ఒకేసారి ఆవిర్భావం చెందాల్సి వచ్చింది. బ్రహ్మాండ పురాణం ఫస్ట్, బ్రహ్మాండ పురాణం ప్రకారంగా చెప్తున్నాను నేను. అమ్మవారు లలితా పరమేశ్వరి ఒకానొక సందర్భంలో ఒక భయంకరమైన అరివీర భయంకరుడైనటువంటి క్రూరాతి క్రూరమైన ఒక దానవుని చేత యుద్ధం చేస్తుంది. ఎవరతను? మహిషాసురుడు. మహిషాసురుని యొక్క సేనాధిపతిగా ఉండి మహిషాసురుని కన్నా ముందు భగవతి చెంతకు యుద్ధానికి వచ్చిన వాడు రక్తబీజుడు.
ఇదంతా కూడా బాగా తత్వదృష్టితో, యోగ దృష్టితో, భావాత్మకాన్ని జ్ఞానాత్మకంతో రమించి చూస్తే మన శరీర అంతర్గతంగా జరిగే ఫైటింగ్ ఇదంతా. కుండలిని, ఆ కుండలిని యొక్క ప్రాయోపవేశంగా ప్రవేశించేటటువంటి ధారణ శక్తి, ఆ ధారణ శక్తికి కేంద్రీకృతమైనటువంటి సమాధి యొక్క చింతన, ఆ చింతనకు మూలమైనటువంటి ఎరుక, ఆ ఎరుకకు ప్రతిరూపమైనటువంటి జ్ఞానం, ఇవన్నీ కూడా ఒక శక్తులుగా మనకు బాహ్యాటకంగా ప్రకటితమై లోక కళ్యాణం చేశాయి. నేను చాలా వీడియోలో చెప్తుంటాను, మీరు వింటే ఇది వరకు నా వీడియోలు చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఈ బ్రహ్మాండమే మన శరీరం, ఈ బ్రహ్మాండం అంతా మన బాడీలో ఉంది, ఈ నేచర్ అంతా మన బాడీలో ఉంది. అందుకే ఋషులు ఏం చేశారంటే అంతర్ముఖులై చూశారు. లోపలికి తొంగి చూడడం వల్ల వాళ్ళకి మొత్తం అర్థమైపోయింది, బ్రహ్మాండం అంతా అర్థమైపోయింది. ఇప్పట్లాగా రాకెట్ల మీద పోయి ఉపగ్రహాలు పంపి కంప్యూటర్లో చూసి దాన్ని డీకోడ్ చేసి అనాలిసిస్ చేసి చెప్పింది కాదు మన వాళ్ళు. ముద్ర బట్టి ధ్యానంలో కూర్చొని బ్రహ్మాండం గురించి మొత్తం అంతా కూడా విశ్లేషణ తీసుకున్నారు. దాని కేంద్రకంగా చూస్తే ఆయనను చంపేవారు ఎవరైనాను కూడా జగతిలో ఉండేటటువంటి ఏ అస్త్రము చేత శస్త్రము చేత వాడు వధింపజాలడు. ఒకవేళ వాడిని ఖండనము చేసిన ఒక రక్తపు బిందువు నేల మీద పడితే కోట్ల మంది రక్తబీజులు పుడతారు. ఒక్క బిందువు, ఒక డాట్ ఆఫ్ బ్లడ్, ఒక చుక్క. అలా అమ్మవారి రణరంగమునందు ప్రవేశము చేయకన్నా ముందు అష్టదిక్పాలకులు, త్రిమూర్తులు, సమస్త దేవతాగణ మండలంతా కూడా వచ్చింది, యుద్ధం చేసింది. వాళ్ళకి చేతగాక ఎక్కటోళ్ళకి అక్కడ వెళ్ళిపోయారు. వేరే గత్యంతరం లేక త్రిమూర్తులందరూ జగన్మాత చెంతకు వెళ్తే అమ్మవారు రణరంగ ప్రవేశం చేసి అంతకు మునుముందు ఉన్నటువంటి 6 మంది మహాభయంకరులైనటువంటి దానవులను హతమార్చిన తర్వాత ఏడవ వాడు రక్తబీజుడు. ఆ రక్తబీజుని చెంతకు అమ్మవారు వచ్చి భీకర పోరు సలుపుతుంది. భయంకరంగా, ఎంత భయంకరంగా అంటే ఒక బ్రహ్మాండము బద్దలైతేనే భయానకం అంటాం. ఒక బిగ్ బ్యాంగ్ థియరీని శాస్త్రవేత్తలు చాలా గొప్పగా చెప్పారు ఇప్పుడున్న మోడర్న్ సైన్స్ ప్రకారంగా. అటువంటి బిగ్ బ్యాంగ్ థియరీలు ఒక 1000 జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అలా పోట్లాడారు ఇద్దరు. అలా వాడితో యుద్ధము చేయగా కూడా వాని రక్తపు బిందువులు పడ్డట్లు కోట్ల మంది జన్మిస్తున్నారు. మళ్ళీ ఒక రక్తబీజును బలాన్ని ఎలా పోల్చారో తెలుసా? ఈ బ్రహ్మాండాన్నంత చేతిలో ఒక బంతిలా తీసుకొని నలిపేసేటంత బలవంతుడట వాడు.
త్రిమూర్తులు యుద్ధంకి వచ్చినప్పుడు వాని సాహసాన్ని, వాని విన్యాసాన్ని వాడే వ్యక్తపరుస్తాడు రక్తబీజుడు. నన్నెదిరించుట మీ తరము కాదు, నేనెవరనుకొంటిరి, బ్రహ్మాండమునంత నా చిటికన వేలు గోలితోన తించగలను తించగలనని. త్రిమూర్తులు సమిష్టిగా పోరాడినను వాని ఎదిరించలేకపోతారు. అమ్మవారు వచ్చి పోరాడిన తర్వాత రక్తపు చుక్కలు పడ్డనే కోట్ల మంది పుడుతున్నారు, కోట్ల మంది కోట్ల మంది పుడుతున్నారు, చుట్టుముట్టు మొత్తం రక్తబీజులైపోయారు. అమ్మవారు కొంచెం చింతాక్రాంతురాలైపోయింది. ఆవిడకి తెలియని ఇంద్రజాలం ఏం లేదనుకోండి. ఆ యుద్ధంలో ఆమె కనబరిచినటువంటిది కూడా ఒక లీల. అమ్మవారు ఏమి చేసినా ఒక మహిమ, జగతికి ఆదర్శం ఉండాలి, భావితరాలకు ఒక ఉపసస్యమైనటువంటి ఆదర్శం ఉండాలని చెప్పి అలా చేస్తుంది. అమ్మవారు అప్పుడు తలంచుకుంటుంది. తన జ్ఞాననేత్రంని ఒక్కసారి ఓపెన్ చేయగానే, తెరవగానే తన జ్ఞాననేత్రం నుండి సప్తమాతృకలు పుడతారు 7 మంది. ఆ 7 మందిలో ఒక దేవతనే వారాహిమాత. చాలామంది అంటారు ఈ సప్తమాతృకలందరూ కూడా పురుష దేవతల యొక్క అంశాలుగా పుట్టారంటారు. తప్పు. అసలు పురుష దేవత రూప ఉపాధి ధర్మమే తర్వాతకొచ్చింది. ఈ సప్తమాతృకలను అమ్మవారు ఉద్భవింపజేయడానికి కారణం ఏంటంటే రక్తబీజుని యొక్క రక్తపు చుక్కల నుంచి పుట్టినటువంటి కోట్ల మందిని జుర్రేయడానికి. అమ్మవారు తలుసుకుంటే ఒక త్రుటి కాలం లోపల వాళ్ళందరినీ తన లోపల తీసుకోగలదు. అది పెద్ద పని కాదు. కానీ భగవతి అంటేనే ధర్మం, అమ్మవారంటేనే నిలువెత్తు ధర్మం, కారుణ్యమూర్తి. అమ్మ ఆ పని చేయదు కాబట్టి సనాతన ధర్మంలో యుద్ధానికి చాలా మర్యాదలు ఉంటాయి, యుద్ధమునకు చాలా మర్యాదలు ఉంటాయి. యుద్ధాన్ని చాలా గొప్పగా ధర్మవంతంగా మన వాళ్ళు రచించేవాళ్ళు. అలా ధర్మవర్తనమైనటువంటి యుద్ధం చేయలే కాబట్టి ఈ సప్తమాతృకలను పుట్టించి ఆ సప్తమాతృకల చేత రక్తబీజునితోన అమ్మవారు పోరాడే ఘట్టము దేవీ భాగవతంలో చదవాలి. అబ్బా, జన్మధన్యమైపోతుంది. అలా సప్తమాతృకలు ఉద్భవించినప్పుడు వారాహిమాత పాత్ర ఒకటి ఉంటుంది అందులో. రక్తబీజును వధించేటప్పుడు జగన్మాత కొన్ని సూచనలు చేస్తుంది చూడండి. అందులో బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, ఇంద్రాణి, వైష్ణవి, వారాహి అని సప్తమాతృకలు 7 మంది ఉద్భవిస్తారు. ఈ 7 మందిలో అమ్మవారు ఒకరికి చెప్తుంది, నీవు మంత్రాంగాన్ని చదువు, నువ్వు మంత్రములను ప్రయోగించు, నీవు యంత్రాంగాన్ని రచించు. అనగా యంత్రములు అంటే వాహనములు, ఆయుధములను, చక్రములను, గదలను, అంకుశములను, బాణములను ప్రయోగించమని చెప్పేసి యంత్రాంగాన్ని ప్రదర్శించి యాంత్రిక శక్తులతోటి యుద్ధం చేయమని చెప్పింది వారాహిమాతకు.
తంత్ర రచన చేయమని చెప్పేసి కొంతమంది దేవతా శక్తులు చెప్తుంది. అలా మంత్ర, యంత్ర, తంత్ర మూడు ప్రక్రియల చేత ఆ 7 మంది దేవతలు రక్తబీజుని చేత ఉత్పాదన చెందినటువంటి కోట్ల మంది రక్తబీజులను త్రుటికాలం లోపల అంతమొందింపజేస్తారు. అప్పుడు మొట్టమొదటిసారి బ్రహ్మాండానికి వారాహి శక్తి పరిచయం కావడానికి ముఖ్యమైనటువంటి కారణం ఆ యుద్ధమే. తర్వాతకి మత్స్య పురాణంలో ఒకలాగుంది, ఇంకా వేరే వేరే పురాణాల్లో ఒక్కొక్కలాగా ఉన్నాయి, అలాగే తంత్రశాస్త్రాల్లో ఒకలాగుంది. కొంతమంది ఏం చెప్తారంటే హిరణ్యాక్షుడు అమ్మవారికి తపస్సు చేస్తాడట, వారాహి మాతకు. తపస్సు చేస్తే అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. అమ్మా నాకు మరణం లేకుండా వరం ఇవ్వు అంటాడు. అది సాధ్యం కాదు, అది సృష్టి విరుద్ధం, ఇంకేదన్నా వరం కోరుకో అంటాడు. అమ్మవారు అలా అన్నప్పుడు హిరణ్యాక్షుడు అంటాడు, నువ్వు తప్ప నన్ను ఎవడు చంపకూడదు, అలా నాకు వరమి అంటాడు. తదాస్తు అంటుంది అమ్మవారు. అమ్మవారు తదాస్తు అన్నాక ఇంకొక మాట ఏమంటాడు, నేను నీకు తపస్సు చేశాను, నేను నీ భక్తుడను, నీ భక్తును నువ్వు చంపవు కాబట్టి నీవు నన్ను చంపకూడదు అంటాడు. తదాస్తు అంటే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత వరగర్వము చేత హిరణ్యాక్షుడు వాడు ఈ లోకాన్నంతా చుట్టజుట్టి సముద్ర గర్భంలో కలిపేటప్పుడు విష్ణుమూర్తి వారాహిమాత అవతారము తీసుకొని వచ్చి హిరణ్యాక్షుడిని చంపాడు అని ఒక కథనం కూడా ఉన్నది. ఇట్లా వారాహిమాత యొక్క అవతార విశేషంలో అనేక కథలు ఉన్నాయి, అనేక అనేక కథలు ఉన్నాయి. ఇప్పుడు వారాహిమాత యొక్క దీక్ష తీసుకోవడం ద్వారా ఒక సాధకుడి యొక్క పాత్ర ఏమిటి? మీరందరూ వారాహిమాత దీక్ష తీసుకున్నారు. జగన్మాత ఒక యుద్ధ రంగమునందు ఆమెను పుట్టించింది. ఎందుకొరకు పుట్టించింది? అమ్మవారిని ఆ యుద్ధతంత్రాన్నంతా పర్యవేక్షించి ఆ యుద్ధమును సమున్నతమైన విజయ సంకేతం వైపు నడపమని నీవు సమర్థురాలవు అని తన శక్తి నుంచి, తన నుంచే ఒక శక్తిని తీసి తయారు చేసింది. ఆమె అంత సమర్థవంతురాలు, దేన్నైనా నడిపించేటటువంటి శక్తిమంతురాలు, దేన్నైనా విజయం వైపు తీసుకెళ్లేటటువంటి శక్తిమంతురాలు. కాబట్టి వారాహిమాత యొక్క అవతారం ఈ ప్రపంచానికి అవసరమని అమ్మవారు జగన్మాతని అమ్మని ఈ లోకానికి పరిచయం చేసింది. ఇప్పుడు సాధకుడు ఆ తల్లి దీక్ష తీసుకుంటే సాధకునికి జరిగేటటువంటి లాభం ఏమిటి? ఆనాడు లలితా త్రిపుర సుందరికి అమ్మవారి యొక్క సహాయం ఎంత అవసరం పడిందో ఈనాడు మీ మీ జీవితాల్లో కూడా అమ్మవారి సహాయం మీకు అంతకంటే ఎక్కువ అవసరం. ఇంకా ప్రతి ఒక్కరికి అవసరం. ఆ అవసరాన్ని బట్టి ఈ మధ్యకాలంలో ఒక 20-30 సంవత్సరాల నుంచి వారాహిమాత జనబాహుల్యంలోకి వచ్చేసింది. అంతకన్నా ముందు లేదు. చాలామంది ఈ తల్లిని గుప్త దేవతగా పూజించేవాళ్ళు, ఉపాసించేవాళ్ళు. ఈ నవరాత్రులను కూడా గుప్త నవరాత్రులు అంటారు, వారాహి నవరాత్రులను. కానీ అపోహలు ఎక్కువ ఉన్నాయి సమాజంలో.
అమ్మవారి మీద భయం చాలామందికి నెలకొల్పారు. ఇంకొకటి, భయం రావడానికి కారణాలు కూడా ఉన్నాయి. ఏంటి? అమ్మవారి మీద కొంతన్న అవగాహన లేని వాళ్ళు అమ్మవారి యొక్క ఆలయాన్ని నిర్మించి ఆలయ కేంద్రకంగా వాళ్ళు చేస్తున్న అరాచకాలు చెప్పలేదు. ఇంకా అటువంటివి చూసి చాలామంది పండితులే హెచ్చరించారు, అరే మీరు చేయకండ్రా, మీరు చేస్తే మంచిది కాదు, అనుభవంతో చేయండి అని చెప్పేసి హెచ్చరించారు. కాకపోతే నా అభిమతం ప్రకారంగా అమ్మవారు ఎప్పుడే కానీ దండించేది కాదు, శిక్షించేది కాదు, ప్రేమించేది, అమ్మవారు ఆదరించేది, అమ్మవారు కరుణించేది, మనకిచ్చేది కానీ కోప్పడేది కాదు. అది తెలిసిన వాళ్ళ దగ్గర ఆ దీక్ష తీసుకొని పాటించుకుంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం మనకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఇది వారాహిమాత మొట్టమొదటిసారి పుట్టడానికి, ఆ తల్లి అవతారం ఎత్తడానికి ఉన్నటువంటి వివరణమైనటువంటి సంభాషణ. అది బ్రహ్మాండ పురాణం ఎవరన్నా చదివితే మీకు తెలుస్తుంది. ఇది వారాహిమాత యొక్క అవతార పరమార్థం. శుభం.